Hi everyone, welcome to R S M vlogs. ఈరోజు అయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో పండగ తీసుకున్న డ్రెస్ని రీమోడలింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా డ్రెస్కి అయితే అన్ని పార్ట్లు ఇలా విడగొట్టేయండి, కుట్లన్నీ ఇప్పేసేయండి మెల్లగా. సో ఇలా ఇప్పేసిన తర్వాత అప్పర్ పార్ట్ ఉంటుంది కదా మనకు పై భాగం, సో దాన్ని అయితే ఇలా మడత పెట్టుకుంటున్నాను వీడియోలో చూసినట్లుగా మీరు. సో నేనైతే బ్యాక్ మెడ వచ్చి నైన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. నేను ఫ్రంట్ బ్యాక్ తీసి టెన్ పెడతాను ఇలాంటి బ్లౌజెస్కి. ఒక హాఫ్ ఇంచ్ మడత పెడతాం కాబట్టి నైన్ అండ్ హాఫ్ సరిపోతుంది. దీనికి డైరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఎలాగో ఇది పైకంటూ ఉంది కాబట్టి మెడ, ఫ్రంట్ మెడ కొంచెం బోట్ నెక్ టైప్లో. సో దీనికైతే వెనకాల నైన్ అండ్ హాఫ్ పెడుతున్నాను అనమాట. వీడియోలో చూస్తున్నట్లుగా నేను బ్యాక్ సైడ్ ఉక్సులు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చి నాకు ఆర్మ్స్ దగ్గర మొత్తం పట్టేసినట్టు ఉందనమాట, ఫ్రీగా లేదు, నాకు కంఫర్టబుల్గా లేదు. సో దానికోసం అని చెప్పి ఇటు సైడ్ అటు సైడ్ కూడా నేను ఖర్చు అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. సో వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా అయితే గీసుకుంటున్నాను అనమాట స్కేల్తో. సో మీరు కట్ చేసుకునేటప్పుడు ఒకసారి చూడండి, నేను ఫుల్ మెడ అయితే కట్ చేసేయట్లేదు. ఆడ అలాగో ఎలాగో మెడ ఇచ్చాడు కదా, సో అక్కడి నుంచి ఇలా మెడ అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను రౌండ్ మెడ అయితే పెట్టుకుంటున్నాను. సో వీడియోలో చూస్తున్నట్లుగా ఒకసారి ఇలా ఇక్కడి నుంచి అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీకు అర్థమవుతుంది అనుకుంటా. నేను స్టార్టింగ్ నుంచి అయితే కనుక కట్ చేసేయలేదు. సో దీని తర్వాత అయితే బ్యాక్ సైడ్ ఉక్సులు అయితే అనుకున్నాం కదా, ఈక్వల్గా చూసుకుని నేను వెనకాల కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా అయితే చూసుకుంటున్నాను అనమాట. చూసి ఇలా కట్ చేస్తున్నాను వీడియోలో చూస్తున్నట్లుగా ఈక్వల్ చేసుకుంటున్నాను. మనకు అంతా ఈక్వల్గా ఉండి అప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలి మనం ఉక్సులు పట్టీ కోసం. ఇలా మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకుంటూ నేనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. వెనక సైడ్ ఓవరాల్గా ఉక్సులు పట్టీకి ఇలా ఈక్వల్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకున్నాను. సో నేను నెక్ మోడల్ అది ఓవరాల్గా సింపుల్గానే తీసుకున్నాను అనమాట. హెవీగా కట్ చేసి దీనికి మళ్ళీ ముక్కలు అతికించి ఓవరాల్గా పెద్ద డిజైన్ అయితే ఏం చేయట్లేదు. నేను సింపుల్గానే ఇష్టపడతానమాట. సో సింపుల్గానే నేను అరేంజ్ చేసుకుంటున్నాను. సో వీటికైతే కాజాల కింద అరేంజ్ చేసుకుందాం అనుకున్నాను. కాజాలు కాదు వీటి పేరు, సారీ, ఉక్సులు పట్టీల కింద అరేంజ్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఈ ముక్క అయితే సరిపోదు, నేను కింద మళ్ళీ ముక్క అతుకుదామనే ఉద్దేశంతో అనుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా పట్టు చున్నీ వచ్చిందని చెప్పి, ఈ చున్నీ అయితే వచ్చింది. సో ఇదైతే చున్నీకి కూడా తక్కువగానే ఉందన్నమాట. సో దీన్ని అయితే హ్యాండ్స్కి తీసేసుకున్న హ్యాండ్స్ అయితే సైడ్లకి అరేంజ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఈ సైడ్లకి అరేంజ్ చేసుకోవడానికి కూడా నాకు ఖర్చు అనేది సరిపోలేదు. సో చాలా ఎక్స్పెక్ట్ చేసేసాను. దీన్ని అయితే ఉక్సులు పట్టీల కింద అరేంజ్ చేసుకున్నాను ఓవరాల్గా నేను. దీని హ్యాండ్స్ అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. నేను కొంచెం లాంగ్ బుట్ట చేతుల కింద పెట్టుకున్నాను కదా, ఎందుకంటే షార్ట్ బుట్ట చేతులు పెట్టుకుంటే మనకి హ్యాండ్స్ లావ్ ఎంతో తెలిసిపోతుంది. కొంచెం లాంగ్ పెట్టుకుంటాను నేను, అందుకే నా హ్యాండ్స్ లావుగా ఉంటాయి. సో అందుకనే ఇలా లాంగ్ పెట్టుకున్నానంటే కవర్ అయిపోతాయి అనమాట. సో ఓవరాల్గా మనకి ఆ లోయర్ పార్ట్ ఉంది కదా, అదైతే నేను ముక్క అటాచ్ చేసుకోవట్లేదు, దాన్నే మడత పెట్టేస్తున్నాను ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా.
సైడ్ అయితే జిప్ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుందని చెప్పి జిప్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఏదైతే అనుకున్నామో దానికైతే ఎటువంటి క్లాత్ అటాచ్ చేయట్లేదు. నేను ఓవరాల్గా మడత పెట్టేస్తున్నాను. మడత పెట్టేసి సైడ్ అయితే జిప్ పెట్టేస్తున్నాను అనమాట. ఇది హిప్ బెల్ట్ అనుకున్నాను, దీంట్లోనే వచ్చింది. సో తర్వాత నేను మెడకి పైపింగ్ అయితే ఇచ్చుకుంటున్నాను. అప్పుడైతే అస్సలు ఇవ్వకండి. మీరు ఏదైతే మనం ఉక్సులు పట్టి వేస్తామో దాని తర్వాత పైపింగ్ ఇచ్చుకోండి. నేనైతే ముందుగానే కుట్టేసుకున్నాను అనమాట. తర్వాత అనిపించింది అవసరంగా కుట్టానే అని చెప్పి మళ్ళీ ఇప్పడం ఎందుకులే అని చెప్పి నేనైతే ఇలా సింపుల్గానే ఉంది కదా అని వదిలేసాను ఇంకా. సో మీరు ఉక్సులు పట్టి అది పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మీరు మెడ అయితే కుట్టండి. నేను ముందు నార్మల్గా కుట్టేసి దాని మీద పైపింగ్ ఇచ్చుకున్నాను అనమాట ఇలాగా. సో నార్మల్ ఆ క్లాత్తోనే నా దగ్గర పింక్ కలర్ పట్టు ఉంది కదా, దాన్నే నేను ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. సైడ్ ఖర్చు కోసం పింక్ కలర్ ముక్కనే అరేంజ్ చేసుకున్నాను, ఇంక తప్పలేదు నాకు, ఈ ముక్క ఒకటే ఉంది. సో దీన్ని అయితే ఫస్ట్ ఫ్రంట్ కనుక్కుని తర్వాత బ్యాక్ మడత పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వెనకాల సైడ్ మనకు పీచుల కింద కనపడదు, ఇలా మడత పెట్టుకుని కుడతానమాట. సో వెనకాల నీట్గా అనిపిస్తుంది. సో మన నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు, జిగ్జాగ్ ఉంటే మీరు మామూలుగా కుట్టేసుకుని జిగ్జాగ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మీకు నీట్గా వస్తుందన్నమాట. సో దీన్ని అయితే జాకెట్ ఏదైతే ఉందో దానికి కింద ముక్క అటాచ్ చేయడానికి పింక్ కలర్ ముక్కకు లైనింగ్ అటాచ్ చేసుకుని దాన్ని అయితే ఇలా తిరగవేసేస్తున్నాను అనమాట. ఇది కూడా నాకు కొంచెం లోపల నీట్గా ఉంటుంది అండ్ మనకు గుచ్చుకోకుండా ఉంటుంది కదా ఎస్పెషల్లీ, దానికోసం అనమాట. ఇలా అయితే ఎలాగో నాకు థ్రెడ్ పైపింగ్ ఇచ్చాడు టాప్కి, సో ఆ పైపింగ్ పోకుండా ఉండడానికి ఇలా మడత పెట్టేసి నేను నార్మల్గా కిందకే అటాచ్ చేసేస్తున్నాను వీడియోలో చూస్తున్నట్లుగా. సో ఓవరాల్గా బ్యాక్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగే అరేంజ్ చేసేసుకుంటున్నాను. సో దీని తర్వాత హ్యాండ్స్ అనమాట. బుట్ట హ్యాండ్స్ మనం పెట్టుకునేటప్పుడు బుట్టనే కాదు ఏ హ్యాండ్స్ అయినా పెట్టుకున్నప్పుడు మధ్యలోంచి హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోండి, అప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉంటాయి. సో నేనైతే ఫస్ట్ మధ్యలోంచి స్టిచ్చింగ్ చేస్తానన్నమాట ఎప్పుడు హ్యాండ్స్ కూడా. సో ఇలా హ్యాండ్ స్టిచ్ చేసుకుని ఇలా కుచ్చిళ్ళు అయితే పెట్టేసుకుంటాను వన్ బై వన్ ఇటు సైడ్కి వచ్చేలాగా. నేను మళ్ళీ అటు సైడ్ వదిలేస్తాను, మళ్ళీ అటు సైడ్ నుంచి కొసల నుంచి రప్పించుకుని సో ఫ్రంట్కి వస్తానన్నమాట. ఇలా one by one A hands అయినా సరే నేను ఇలాగే అరేంజ్ చేసుకుంటాను. అప్పుడు నాకు ముక్క మిగిలదు, ఎక్కువ తక్కువైనట్టు కూడా అనిపించదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అయితే అరేంజ్ చేసుకుంటానన్నమాట. మళ్ళీ మీరు వీడియోలో చూస్తున్నట్లుగా అటువైపు నుంచి వస్తానన్నమాట హ్యాండ్స్కి. చేసుకుంటే హ్యాండ్స్కి డబల్ స్టిచ్ కూడా పడుతుంది. సో ఈజీగా కూడా ఉంటుంది మనకి. మళ్ళీ నార్మల్గా ఫస్ట్ నుంచి చేసుకునే హ్యాండ్ స్టిచ్చింగ్ చివరికి వచ్చేటప్పటికి ఎక్కువ తక్కువ అయిపోతాయి అన్నమాట ముక్కలు. సో ఇలా అయితే హ్యాండ్స్ మొత్తం స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకో భాగాన్ని వచ్చేసి నేను మళ్ళీ ఒక క్లాత్ ముక్క తీసుకుని దాన్ని అయితే వెనక క్లాత్ ముక్క పెట్టాను అనమాట. సో ఇలా ఫ్రంట్కి ఇలా కుచ్చులు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో మనకి హ్యాండ్ వైపుకి వస్తాయి కదా, అలా అయితే నేను ఇలా స్టిచ్ చేసేస్తున్నాను వన్ బై వన్ కుచ్చులు పెట్టుకుంటాను. సో ఈ కింద ముక్క ఏదైతే ఉందో దాని ఫ్రంట్కి వచ్చి మడత పెట్టుకోండి, అప్పుడు మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. దీనికి కూడా మనకి పీచు పీచుల కింద అనిపించదు.
సో వీడియోలో చూస్తున్నట్లుగా వన్ బై వన్ ఇలా స్టిచ్చింగ్ అయితే పెట్టి చేసుకుంటున్నాను.
యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఓపెన్ చేస్తే లెహంగా మోడల్స్ చాలానే ఉన్నాయి. వాటి ప్రైజులు కూడా అలాగే ఉన్నాయండి. నేనైతే అంత ప్రైజ్ని అయితే పెట్టలేను అస్సలు డ్రెస్.
ఇలా ఫ్రంట్ ముక్కును వచ్చి ఇలా ముందుకు పెట్టుకుంటున్నాను అనమాట.
వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఫ్రంట్ ముక్క పెట్టుకుని ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట.
ఇలా అయితే కొంచెం నీట్గా అనిపిస్తుంది అని చెప్పి
ఇలా అయితే మనకు back side and front side నీట్గా ఉంటుంది.
దీనికి ఆల్రెడీ నాకు చున్నీకే లేస్ టైప్లో ఇచ్చాడు. సో ఆ లేస్ని నేను హ్యాండ్స్కి అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. కొంచెం నీట్గా గోల్డ్ కలర్ లేస్ ఇచ్చాడు అనమాట. అది చూడడానికి పెద్ద బాగాలేదు కానీ పర్లేదు అనిపించింది. సో దాన్ని అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. చున్నీ చున్నీ లేస్ని ఓవరాల్గా ఇలా అయితే వన్ బై వన్ ఇలా లేస్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను. టూ హ్యాండ్స్ అయితే నేను స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట వన్ బై వన్ ఇలాగనమా ఇలాగా. మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మెడ మాత్రం అసలు స్టిచ్ చేయకండి, లాస్ట్లోనే మెడ స్టిచ్ చేసుకొని పైపింగ్ ఇచ్చుకోండి. Jacket front side back side కూడా నేను డాట్లు అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే నేను ఉక్సులు పట్టీకి అయితే నేను పట్టీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఉక్సులు పట్టీకి అయితే పైనుంచి వస్తుంది, మీకు తాళ్ళు పట్టీ అయితే కింద నుంచి మళ్ళీ ఇలా పైకి మనం అరేంజ్ చేసుకుంటాం అనమాట. సో వీడియోలో చూస్తున్నట్లుగా డ్రెస్ రీమోడలింగే కదా, చాలా త్వరగా అయిపోతుంది అనుకున్నాను. కాకపోతే ఇదే చాలా టైం పట్టేసింది, ఏంటో అర్థం కాలేదు. సో నాకు ఇందులో ముక్కలు దొరక ముక్కలు సరిపోక సో టైం అయితే అలా పట్టేసింది అనమాట. ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా లెహంగా
ఎక్కువగా చూపిస్తున్నారు. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. నాలా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఎఫెక్ట్ చేయలేరండి. సో వాటిని చూసి వాతలు పెట్టుకున్నట్టు ఉంటుంది.
సో మా అమ్మగారు ఒకటే చెప్తారు, తలకు మించిన దానం స్థాయికి మించిన ఖర్చు అస్సలు చేయకూడదు, ఇబ్బంది పడతారని చెప్పి. సో అందుకే ఉన్న దాంట్లోనే ఇలా అడ్జస్ట్ చేసి అయితే అరేంజ్ చేసుకుంటున్నాం అన్నమాట. అరేంజ్ చేసుకుంటున్నాను డ్రెస్ మొత్తం. ఇలా ఉక్సులు పట్టి అయితే రెడీ అయిపోయింది ఫ్రంట్ బ్యాక్. సో వీటికైతే డాట్స్ బ్యాక్ సైడ్ పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చి డాట్లు అయితే అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా కొంచెం డాట్లు పెడితే ఏంటంటే కొంచెం ఫిట్గా ఉంటుంది మనకు నడుము దగ్గర అది కూడా. సో దానికోసం అని చెప్పి ఇలా డాట్లు అయితే అరేంజ్ చేసుకున్నాను. మళ్ళీ నేను నడుము దగ్గర అది కొలతలు కొలుచుకుని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ముందు ఫ్రంట్ సైడ్ అయితే కుట్టుకుంటున్నాను ఫ్రంట్కి తిప్పి. సో జిగ్ జాగ్ మిషన్ లేని వాళ్ళకి ఏంటంటే ఇలా ఫ్రంట్ తిప్పి మళ్ళీ బ్యాక్ సైడ్ కుట్టారంటే నీట్గా అయితే వస్తుందన్నమాట. మనకి వెనకాల పోగులుగా అలాగే ఏం కనిపించదు, నీట్గా కనబడుతుంది. సో అందుకే ఇలా అయితే నేను స్టిచ్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇలా అయితే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా వన్ బై వన్ అయితే నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను. మనకి ఎంత సరిపోతుందో అంతా చూసుకుని కుట్టుకోవాలన్నమాట. నాకు చేతి కుట్లు అయితే ఉండిపోయినాయి. నాకు చేతి కుట్లు కుట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎప్పుడు మిషన్తో కుట్టేస్తాను. కాకపోతే ఈసారి తప్పలేదన్నమాట, చేతి కుట్లు కుట్టాల్సి వచ్చింది. సో ఓవరాల్గా అయితే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట జాకెట్ అదిని. ఓవర్ లుక్ అయితే ఒకసారి వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత ఇలాంటి ఐడియాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోస్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓవరాల్గా అయితే ఇలా ఖర్చు పెట్టుకుని నాకు ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఖర్చు పెట్టు ఖర్చు అరేంజ్ చేసుకుని స్టిచ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. మీరు చూసారా వెనకాల బ్యాక్ సైడ్ అయితే నాకు నీట్గా వచ్చింది. ఫస్ట్ ఫ్రంట్ కుట్టుకుని వెనక బ్యాక్ తిప్పుకుంటే మనకి నీట్గా వస్తుంది. దీనికి జిగ్జాగే ఉండాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా బుట్ట హ్యాండ్స్ అరేంజ్ చేసుకున్నాను. తాళ్ళు బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే ఇలా అయితే కుట్టుకున్నాను. బ్యాక్ సైడ్ నాకు
చెప్పాను కదా, పింక్ కలర్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. పెద్దగా అంతగా ఏమీ కనిపించకుండా లేదు, చండాలంగా అయితే లేదు. సో బాగానే ఉంది అనిపించింది నాకు. సో అందుకే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇది ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. దీనికి ఇంకా ఉక్సులేసి కింద చేతి కుట్లు అయితే కుట్టాలి. సో ఇలా అయితే బ్లౌజ్ రెడీ చేసుకున్నాను అనమాట. నేను సింపుల్గానే రెడీ చేసుకున్నాను. మళ్ళీ దీనికి ఎటువంటి హంగామా చేయలేదు, అంటే లేస్ లేసి మళ్ళీ దానికి అటాచ్ చేయలేదన్నమాట. నాకు పెద్దగా ఇష్టం ఉండవు. సో లెహంగాకి సైడ్ జిప్ వేసేసుకుని తాళ్ళు ఇలా పెట్టేసుకున్నాను. వీటికి మళ్ళీ కొంచెం ఇంకా గ్రాండ్గా అంటే మనకి హ్యాంగింగ్స్ అవి అమ్ముతారు కదా, వాటితో గ్రాండ్గా చేసుకోవచ్చు. బ్లౌజ్కి కూడా అలా చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇలా సింపుల్గా ఉంటేనే ఇష్టం అనమాట. సో అందుకనే నాకు ఎందుకో అలాంటివన్నీ వేసుకుంటే గురగురలు వచ్చేసినట్టు ఉంటాయి, కుట్టేసినట్టు. సో అందుకే ఇలాగైతే అరేంజ్ చేసుకున్నాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్. ఓవరాల్గా నా డ్రెస్ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. హిప్ బెల్ట్ లేకుండానే బాగుంది అనిపించింది. కాకపోతే హిప్ బెల్ట్ చాలా లావుగా అనిపించింది అనమాట. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.